Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో జున్ను పాలు లేకుండా జున్ను పౌడర్తో జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? కానీ అందరికీ జున్ను పాలు అనేవి ఎప్పుడూ దొరకవు కదా. అందుకోసమే జున్ను పౌడర్తో ఇన్స్టెంట్గా ఇలా ఈజీగా జున్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక గిన్నెలో ఒక అర లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. చిక్కటి పాలు తీసుకోవడం వల్ల జున్ను అనేది గడ్డలా వస్తుంది. ఇందులోనే 150 గ్రాముల వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా junnu powder అనేది ప్యాకెట్స్లో బయట మార్కెట్లో ఏ కార్పొరేటివ్ స్టోర్లో అయినా మనకు దొరుకుతుంది. ఈ జున్ను ప్రిపేర్ చేసుకోవడానికి బెల్లం అయితే 150 గ్రాములు, పంచదార అయితే 100 గ్రాములు తీసుకోవాలి. అర లీటర్ పాలకి ఒక ప్యాకెట్ junnu powder అనేది సరిగ్గా సరిపోతుంది. ఈ junnu powder వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ముందుగా బెల్లం వేసుకున్నాం కదా, బెల్లం కూడా పూర్తిగా కరిగేంత వరకు ఒక విస్కర్తో కానీ లేదంటే ఒక గరిటెతో కానీ బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం పూర్తిగా కరిగిన తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఈ జున్నుని ఉడికించుకోవడం కోసం ఒక కుక్కర్లో ఒక గ్లాస్ వరకు నీటిని పోసి మధ్యలో ఒక స్టాండ్ పెట్టి స్టవ్ మీద పెట్టి నీళ్లు మసలు కాగేంత వరకు వెయిట్ చేసుకోవాలి. నీళ్లు కొద్దిగా వేడైన తర్వాత జున్ను గిన్నెని ఇలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆవిరి నీళ్ళు పడకుండా జున్ను గిన్నె మీద ఇలా ఒక ప్లేట్ బోర్లించుకొని కుక్కర్ మూత విజిల్ గ్యాస్కెట్ లేకుండా తీసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక పావు గంట తర్వాత కుక్కర్ మూత తీసి జున్ను ఉడికిందో లేదో అని ఒక నైఫ్తో చెక్ చేసుకోవాలి. ఒక స్పూన్ కానీ లేదంటే చాక్తో కానీ ఇలా జున్ను ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా మనం గుచ్చినప్పుడు చాక్ అనేది నీట్గా వస్తే జున్ను అనేది ఉడికిపోయినట్టే. వెంటనే జున్ను గిన్నెని బయటకు తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత గిన్నెను బోర్లించి పైన 2 సార్లు ట్యాప్ చేస్తే జున్ను అనేది ఇలా ఈజీగా వస్తుంది. చూశారు కదా, జున్ను పాలు లేకపోయినా సరే జున్ను పౌడర్తో జున్నుని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్ కూడా ఆల్మోస్ట్ జున్ను పాలతో చేసిన జున్నులానే ఉంటుంది. మనకి ఎప్పుడు జున్ను తినాలనిపించినా సరే ఇలా ఈజీగా ఇంట్లోనే జున్ను మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.